Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ స్నాక్ ఐటెంతో మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఆనియన్ కట్లెట్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన తెలుగు స్టేట్స్లో ఆనియన్ సమోసా ఎంత ఫేమస్, ఈ ఆనియన్ కట్లెట్ కూడా అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. instantగా ఆనియన్తో చేసే స్నాక్స్లో ఇది ఫస్ట్ ఉంటుందండి. మరి లేట్ ఎందుకు, ఈ super tasty snack recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి.
ఈ సూపర్ టేస్టీ కట్లెట్ చేయడానికి ఫస్ట్ ఒక బౌల్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకున్నానండి. తర్వాత దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ అంత dry chilli flakes, red chilli flakes, తర్వాత ఒక పావు టీ స్పూన్ నల్ల మిరియాల powder, garam masala powder half teaspoon, ఉప్పు టేస్ట్కి తగినంత, red chilli powder half teaspoon, ఒక పించ్ పసుపు, సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసి అరచక్క నిమ్మరసం పిండుకోవాలండి. పుల్ల పుల్లగా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అరచక్క నిమ్మరసం పిండిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిలో ఒక 50 గ్రామ్స్ అంతా బియ్యపిండి కలుపుకోవాలండి. కంటిన్యూగా ఒకేసారి వేసేయకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఫస్ట్ కొంచెం వేసి బాగా కోట్ చేసుకుంటున్నాను ఆనియన్స్కి. క్రిస్పీగా రావాలని చెప్పి నేను బియ్యపిండి యూస్ చేస్తున్నానండి. ఇలా మళ్ళీ ఇంకొంచెం పౌడర్ బియ్యం పిండి యాడ్ చేసి మళ్ళీ కలుపుకోవాలి. మనం తీసుకున్న 50 గ్రామ్స్ బియ్యపిండి మొత్తం వేసుకున్న తర్వాత ఇది డ్రైగా ఉంటుంది కదా, గట్టిగా ఒక చపాతీ పిండి డవ్ లాగా అవ్వడానికి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసి గట్టిగా డవ్ లాగా చేసుకోవాలండి. స్ట్రక్చర్ ఎలా ఉండాలంటే మనం చపాతీకి కలుపుకుంటాం కదా, గట్టిగా ఉండలాగా. నేను చూపిస్తాను చూడండి కలిపి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. నెక్స్ట్ కడాయి పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక ప్లేట్ తీసుకొని హ్యాండ్స్ని ఆయిల్తో గ్రీస్ చేసుకొని ఒక చిన్న బాల్ సైజ్ అంతా పిండి తీసుకున్నాను. ఇలా కట్లెట్ షేప్లో ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. రిమైనింగ్ పిండి మొత్తం ఫస్ట్ ఇలా ప్రెస్ చేసుకొని ఉంచుతామండి. మొత్తం ఇలా రెడీ చేసుకుంటే మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత త్వర త్వరగా కుక్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ప్రెస్ చేసుకోవడం కాకుండా పని ఈజీగా అయిద్దనమాట. అటు ఆయిల్ హీట్ అయిపోతుంది అన్న టెన్షన్ ఉండదు. సో మొత్తం ఇలా ప్రెస్ చేసుకున్నాను.
నేను చూపిస్తున్నాను చూడండి. మొత్తం ప్రెస్ చేసిన తర్వాత చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ అవుతుంది కదా. టేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు. మీడియం హీట్ అయిన తర్వాత మన ఆయిల్కి సరిపడా కట్లెట్స్ అనేవి ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఎక్కువ కాల్చుకోకూడదు, ఆనియన్స్ కదా చేదొచ్చేస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకుందామండి. ఈ కలర్ ఉంటే చాలు. రిమైనింగ్ మొత్తం ఇలాగే ఫ్రై చేసుకుందాం. దీన్ని టొమాటో కెచప్తో టచ్అప్ చేసుకొని తింటూ ఉంటే పిల్లలకి పెద్దలకి బాగా నచ్చింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఆనియన్స్తో ఇలా కూడా చేయొచ్చా అని మీరు ఈ టేస్ట్ని చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు.
వావ్, అమేజింగ్గా కనిపిస్తుంది కదా లుకింగ్ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.